హలో గాయ్స్, మనమైతే డ్రాగన్ ఫ్రూట్ తోటలోకి వెళ్తున్నాం అనమాట. మిమ్మల్ని తీసుకెళ్తూ ఉంటాను, చూడండి. కనిపిస్తుందా తోట అంతా? ఇక్కడ నేను చూడొచ్చు. అదిగో కనిపించేదంతా తోట. ఇటు నుంచి ఇదిగో కాయ కట్ చేసినట్టున్నారు, అంటే పోయింది, డ్యామేజ్ అయిపోయింది తోట. నేను ఈ రైతుతో మాట్లాడాను, వీడియో షూట్ చేసుకోమన్నారు. ఏంటంటే మనం నేచర్ని ఫీల్ చేయాలన్నా, తోటల్ని, పండ్ల తోటల్ని ఫీల్ చేయాలన్నా ఉదయం నాలుగు గంటలకు వస్తే, ఉదయం నాలుగింటి నుంచి ఐదింటిలోపు వస్తే ఆ నేచర్ని, ఆ ఫీల్ని, ఆ ఎయిర్ని ఆస్వాదించవచ్చు, అనుభూతి చెందవచ్చు అని ఆయన అన్నారు. ఇది కట్ చేసేస్తున్నారు అనమాట తోట. ఇంకా సీజన్ అయిపోయిందంట, ఇంకా పండదు, అందుకని కట్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు. అదిగో ఎదరికి వెళ్దాం మనం. ఇదంతా తోట కనిపిస్తున్నాయా? చాలా లైన్లు ఉన్నాయన్నమాట. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ లైన్స్ ఉంటాయి. ఇదిగో ఇంకా ఇది కట్ చేయలేదు. ఇలా ఉంటుంది అన్నమాట తోట. దీనికి ముళ్ళు ఉన్నాయి, అంటే ముళ్ళు ఉంటాయి, ఉండకన్నా ఉండవు. ఇది ఇక్కడిది కాదు, వేరే దేశానికి, చైనాలో పండుద్ది అనమాట. దాన్ని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుని మనకు అందిస్తున్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రజలకి ఆరోగ్యకరమైన ఆహారం అనేది కావాలి. ఆహారం కావాలంటే రైతులు బాగుండాలి. మీరు రైతుల్ని ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, ఆరోగ్యకరమైన పౌరులు ఉంటేనే ఆరోగ్యకరమైన దేశం నిర్మ నిర్మితమై, ఆరోగ్యకరమైన సమాజం నిర్మితమై, ఆరోగ్యకరమైన కుటుంబాలు నిర్మాణమై ఆరోగ్యకరంగా దేశం అనేది ఉంటుంది. ఇదే నేను చెప్పాలనుకున్నది.